పిట్టల్లా రాలిపోతున్న గిరిజన విద్యార్థులు. అవును, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అరవై ఆరు మంది మృతి. జ్వరం బారిన పడి పన్నెండు మంది, కడుపు తల గొంతు నొప్పులకు సంబంధించి పదకొండు మంది. ఇలా మనం చూసుకుంటే ఆరోగ్యంగా ఉన్న విద్యార్థి ఆడుకుంటూనే కింద పడిపోతూ ఉంటాడు. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే చనిపోతూ ఉంటాడు. ఆ అమ్మాయికి అప్పటి వరకు చిన్న అనారోగ్య సమస్య కూడా లేదు. ఉన్నట్టుండి కడుపు నొప్పి వచ్చింది. ఆసుపత్రికి తీసుకెళ్లే మార్గ మధ్యలో చనిపోయింది. గిరిజన ఆశ్రమ పాఠశాలలో నమోదైన మరణాలు ఇలాంటివే కాదు, దోమకాటుకు కూడా జ్వరం బారిన పడి సరైన సమయంలో చికిత్స అందక ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే ఉంటుంది. సో అనేక మంది ఇక్కడ ప్రాబ్లం అయితే ఉంటుంది. కామెర్లు సోకిన వ్యక్తి కావచ్చు, గుర్తించకపోవటం, కడుపు నొప్పి, సో ఇలా అనేక ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది మనం గిరిజన ఆశ్రమ పాఠశాలలో మూడు నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్న వారైతే మృత్యువాత పడిన ఘటనలు అయితే ఉన్నాయి. దాదాపు అరవై ఆరు మంది అయితే చనిపోయారు. సో విద్యార్థులు అత్యధిక అలాంటి ఇలాంటి కారణాలతోనే చనిపోతున్నారు. ఈ ఒక్కరు ఏడాదే కాదు, ప్రతి ఏడాది కూడా వైకాపా ప్రభుత్వంలో ఏటా దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది చిన్నారులు కూడా బలైపోయారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో వారందరికీ కూడా ప్రత్యేక శ్రద్ధ అయితే తీసుకోవాలని, లేకపోతే విద్యార్థులందరూ కూడా బలైపోయే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులందరికీ సంబంధించి. సో ప్రభుత్వం కీలక డిసిషన్స్ తీసుకోకపోతే ఇవి చాలా ఆగే పరిస్థితి అయితే ఉండవన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.